కీర్తన గ్రంథం నూట ఏడో కీర్తన ఆరో చరణం, కష్టకాలమందు యెహోవాకు వారు మొరపెట్టిరి. ప్రభునందు ప్రియమైన బిడ్డలారా, మన యొక్క పరిస్థితుల గుండా అనేకమైన కష్టాల గుండా వెళ్తున్నప్పుడు, అనేకమైనటువంటి రోగాల గుండా వెళ్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో అనుకుంటూ ఉంటాం, అయ్యో నా జీవితం ఎందుకు, నా బ్రతుకు ఎందుకు అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు మనందరితో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, కష్టకాలమందు వారు యెహోవాకు వారు మొరపెట్టిరి. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారు దేవుని సన్నిధిలో వారు మొరపెట్టినట్లుగా చూడగలుగుతున్నాం. అలాగే మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు ఏ శ్రమల గుండా వెళ్తున్నా, ఏ కష్టాల గుండా వెళ్తున్నా, ఒక కొన్ని సందర్భాలు మీరు అనుకోవచ్చు, అయ్యో నా జీవితంలో ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ యొక్క ఇబ్బంది అనుకోవచ్చు. అయితే దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు ఎన్ని కష్టాల గుండా వెళ్తా ఉన్నా, లేకపోతే ఒకవేళ ఆర్థికంగా నలిగిపోతున్నావా, ఒకవేళ మానసికంగా నువ్వు కృంగిపోతున్నావా, అయ్యో నా జీవితం ఎందుకు, ఈ బ్రతుకు ఎందుకు అని ఒకవేళ నువ్వు ఆలోచిస్తూ ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, కష్టకాలముందు మన దేవునికి మొర్రపెట్టేవారుగా ఉండాలి. కనుక ఎవరైతే కష్టకాలమందు దేవునికి మొరపెడతారో వారి జీవితంలో దేవుడు కష్టముల వారిని ఆదుకునే దేవుడుగా, ఆదరించే దేవుడుగా, బలపరిచే దేవుడుగా, కనికరించే దేవుడుగా ఉంటాడు. కనుక ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక మీరందరూ కూడా ఈ వాక్యాన్ని బట్టి మీరందరూ ధైర్యం తెచ్చుకుని, ప్రభు నాతో ఉన్నాడు, నాకే భయం లేదు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని దేవుని సన్నిధిలో మీరు ముందు కొనసాగగలిగితే ఖచ్చితంగా మీ కుటుంబాల్ని మిమ్మల్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్.